హాయ్ హలో నమస్తే, నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మారేడుమిల్లి మండలం కొండాడ పంచాయతీ మలిసాల అనే చిన్న గ్రామాన్ని అయితే ఈరోజు మనం చూడబోతున్నామండి. మరి ఈ గ్రామం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ గ్రామంలో అందరూ కూడా కోయదొరలే ఉంటారండి. అది కూడా భాష మాట్లాడతారు. ఇంతవరకు మనము భాష మాట్లాడే వాళ్ళు ఎవరిని చూడలేదు. కేవలము మన మామూలుగానే మనతో మన మనతో పాటు మనం ఎలా మాట్లాడుతున్నామో అలా మాట్లాడే వాళ్ళని చూసాము. ఈరోజైతే కోయ భాష ఎలా మాట్లాడతారు, ఏమేం పదాలు అయితే నేర్చుకుందాము తెలుసుకుందాం అనే విషయాన్ని ఈరోజు మన వీడియోలో అయితే తెలియజేస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. లైక్ ఇవ్వండి, అసలు మర్చిపోకండి.
ఏం పేరు నాన్నగారు?
సీతందర.
ఏ ఊరండి ఇది?
మలేషియాలో.
ఇందుకే మలిసల్లో ఎన్ని ఇళ్ళు ఉంటాయండి?
ముప్పై ఉంటాయి.
ముప్పై ఉంటాయా?
ముప్పై.
మీరు రెడ్లండి లేకపోతే దొరలా?
దొరలే.
కోయి దొరలండి. ఈ ఊరంతా కోయి దొరలు ఉంటారండి.
అవును.
మరి కోయి దొరలు భాష మాట్లాడతారంట కదా?
భాష మాట్లాడతాం, తెలుగు మాట్లాడతాం, అన్నీ మాట్లాడాలి కదా.
తెలుగు కూడా మాట్లాడతారా? ఇప్పుడు ఆహా, ఈ భాషలని ఎలా ఉన్నారు అన్నదానికి ఏమంటారు
ఎలా ఉంది, బాగున్నారా అంటాం.
మరి కోయి భాషలో?
కోయ భాషలో సాయి మిందని అంటారు.
సాయి మిందే.
సాయి మిందే.
అవునా, బాగుంది.
సాయి మింద సెలవు అంటారు.
సాయి మీద సెలవా? అన్నం తిన్నారా అన్న దానికి ఏమంటారు మరి?
దోడబాట అన్నారు అంటారు.
దోడబాట. మీరు ఇప్పటికీ భాష వాడుతున్నారా? మాట్లాడతారు ఈ భాష, కోయి భాష?
భాష మాట్లాడతాం, తెలుగు మాట్లాడతాం.
ఇప్పుడు మాతో అయితే తెలుగు మాట్లాడతారు, మేము ఎవరైనా వచ్చాం తెలిసిన వాళ్ళు ఉంటే మాట్లాడతారు. మీ ఊర్లో అయితే కోయి భాష మాట్లాడతారా?
తెలుగు మాట్లాడతాం అన్నీ
ఏం చేస్తుంటారు? వ్యవసాయం ఏం చేస్తారండి?
వ్యవసాయం అండి, ఆ వ్యవసాయం చేస్తాం. అలాగే ఈ చేస్తున్నాలే వ్యవసాయం.
మీరు ఏమైనా పెట్టారా వ్యవసాయం?
ఈ సంవత్సరాలే ఈ సంవత్సరం లేదమ్మా.
అమ్మా ఇటండి ఇటండి, పడిపోతారు. అటు కూర్చోండి, ఇది ఊడిపోయింది ఇది.
అదే సంవత్సరం వేయలే.
ఏమేమి ఏమేమి వేస్తారు ఇటు?
ఇట మొక్కజొన్న, కందు, అలసంద, ఇంకంతే. ఇంకో
ఇవన్నీ కూడా కొండపొడిలోనే చేస్తారా?
పండగ చేస్తాం.
అంటే చదును నేలలో గట్ట కాదే. ఇప్పుడు మొక్కజొన్న తినడానికంటే అమ్మడానికి అంటారా?
తినడానికి కొన్ని ఎక్కువ ఉంటే అమ్ముతారు, సంత అమ్ముకుంటారు.
మేము కోయి భాష ఎప్పుడు నేను వినలేదు. అంటే భాష ఉంటుందని తెలుసు కానీ వినలేదు. కానీ మీ దగ్గరే వింటున్నాను అనమాట. ఇంకా కోత ఏమంటారా? కోతే అంటారా ఇంకేమన్నా అంటారా?
కోతంటాం
కోతేనా? కోయి భాషలో కూడా అంతేనా?
బస్ కోవే
బాసోట.
కో కోతంతామే
అది భాష, భాషలో కోయ భాషలోని.
భాషలో కోయ భాషలో కోవే అంటారు.
కోవే.
నాకు బేగ రాదు.
కోయే బాగుంది. కోయే చెట్టు మీద ఉన్నాయి కోయే.
అదే చెట్టు మీద కోతి గౌర పండు తెగ తింటా.
ఇంక ఈరోజు ఎటు వెళ్ళలేదా? ఎటు వెళ్ళలేదా ఈరోజు?
ఇట్లే చూడాలి కాపలేదు ఇంకా ముందు మంది వెళ్తారని
దూడలు కాపక. ఈ చెట్టు పళ్ళు తింటారా? గవరకాయలా? గవర పళ్ళు అండి.
అదే అవే
కాయలు ఎండు పండిన తర్వాత తినాలా? ఇదిగో గింజ ఉంటుంది ఇందులో. గవర పండ, గవరకాయ. కొన్ని దాంట్లో పురుగులు ఉన్నాయి. అంటే ఇది పాడైపోయిందే.
పురుగులు ఉంటాయి, కొన్ని పురుగులు ఉంటాయి, కొన్ని మంచి.
గవరపళ్ళు అంటండి చెట్టు కాయలు తింటారంట. ఏనా పండేది దొరికిందా? ఇప్పుడైతే పనుల కాలం కాబట్టి అందరూ కూడా చేల్లోకి వెళ్ళిపోయారండి పంట చేసుకోవడానికి. ఎక్కువగా కొండపొడి అనేది చేస్తారు. ఈ గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా కొండపొడిలే చేస్తారండి. దానివల్ల ఏంటంటే వీళ్ళందరూ కూడా ఉదయాన్నే వంట చేసేసుకొని అన్నం పట్టుకొని వెళ్ళిపోయి చేలో ఉంటారు. చూస్తున్నారు కదా, ఇల్లు కూడా చాలా ఖాళీగా ఉన్నాయి. ఇల్లు కూడా చాలా బాగున్నాయండి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఊరైతే మాత్రము అక్కడక్కడ ఒక్కొక్క ఇల్లు ఉన్నాయండి. ఆ జనాలు కూడా ఎవరో కనిపించట్లేదు. చూస్తున్నారు కదా, ఊరైతే ముప్పై ఇల్లులు ఉంటాయంటండి. కొన్నేమో చేను మకాల దగ్గర ఉన్నాయి, కొన్నేమో ఊర్లో ఉన్నాయి. ఊర్లో ఉన్నాయి అయితే ఒక నాలుగైదు ఇల్లులు ఆరు ఇల్లు కనిపిస్తున్నాయి. ఊరైతే చాలా నిశ్శబ్దంగా ఉంది, జనాలు ఎవరు లేకపోవడం వల్ల. సాయంత్రానికి అయితే వచ్చి చేరతారంటండి. నేనైతే ఈ ఏజెన్సీ గ్రామాల్లో తిరిగినప్పుడు కొండరెడ్లు యాస అనేది ఒక రకంగా ఉంటుంది, కోయదొరల యాస అనేది వేరొక రకంగా ఉంటుందండి. అలాగే వీళ్ళకి భాష కూడా ఉందండి. ఆ భాష వాళ్ళు వాళ్ళు కలిసినప్పుడు మాట్లాడుకుంటామని కూడా తెలియజేశారు. మనం ఈరోజు వాళ్ళతో మాట్లాడడానికి అయితే వచ్చామండి. ఊరు చూస్తున్నారు కదా, ఊరైతే ఇలా ఉంది. ఇంకా ఎవరైనా కనిపిస్తే మాట్లాడదాం. ఎటు వెళ్తున్నావు తమ్ముడు?
ఎట్లేదు
ఏ ఏమన్నారా ఊర్లో జనాలు?
లేరు, ఎవరు చేనులోకి వెళ్ళారు.
సేన్లా? ఇక్కడ సేన్లు ఇటువైపు.
ఇక్కడ మా చేను ఉన్నది.
గొయ్యి ఎలా వచ్చింది? మట్టి తీసారా ఇది? పాములు ఉన్నాయా? ఏవి కనిపించినాయి మీకు?
ఇప్పుడే మునిగిపోయింది కనిపించింది రెండు
ఆహా, పర్లేదా మరి? ఇంటి ఇంటి పక్కనే పాములు రావా పైకి? ఎటు వెళ్తున్నారు ఇప్పుడు?
ఇంటికి.
ఇంటికా? ఎక్కడరా మీ ఇల్లు?
ఇదే
ఇదేనా? ఇప్పుడు బయటికి వెళ్ళారు మీ అన్న. ఏం చదువుతున్నావు?
టెన్త్ అయిపోయింది.
టెన్త్ అయిపోయిందా? మరి కాలేజీలో జాయిన్ అవ్వలేదమ్మా?
జాయిన్
అమ్మాళ్ళు ఎటు వెళ్ళారు?
దేనికి?
చేనుకి వెళ్ళారా? ఏం వేస్తారు చేలో?
మొక్కజొన్నలు
అబ్బా, పెద్ద చిన్నయా చిన్నయా? బాగుంది మీ ఇల్లు. గిన్నెలు బాగా పెట్టుకున్నారు. ఎవరు తీసుకెళ్ళరా?
తీసుకెళ్ళరు.
ఇంకెలా ఉంటాయా?
పూ మొక్కలు ఉంటాయి బాగా మంచిగా.
ఇది వంటపాక ఇది?
కాదు, మామూలుగా పడుకునే పాక
ఓహో, పడుకోవడానికేనా? మరి ఇక్కడ ఉండట్లేదా ఇటు?
ఉంటున్నా. ఇక్కడ మేము అక్కడ తాతయ్య
ఓ, తాతయ్య పడుకుంటున్నారా? బాగుంది. మొత్తం మెత్తారా మీ ఇంటిని? భాష వచ్చామా నీకు?
వచ్చు.
అవునా? మీరు ఇప్పుడు ఇక్కడ అందరూ కోయ భాష మాట్లాడుకుంటారా, లేకపోతే మామూలుగా మాలాగా తెలుగు మాట్లాడతారా?
తెలుగు కూడా మాట్లాడుతాం
మీరేం మాట్లాడుకుంటారు?
మేము.
మీరు కోయ భాషలో మాట్లాడుకుంటారా? ఆహా, ఇప్పటికి కూడా మాట్లాడుతున్నారా? ఇప్పుడు ఎక్కడి నుండి వచ్చారు అంటే ఏం మాట్లాడాలి?
దగ్గర నుంచి వస్తున్నాను.
బెగ్గర నుంచి వచ్చినా అంటే ఎక్కడి నుంచి వచ్చావని అర్థమా? ఆహా, నీ పేరేమిటి అంటే?
బాత్ పెదారు
బాత్ పెదరే. బాగుందిరా. ఎంత చదువుకున్నావు అంటే ఏం అడగాలి?
బెచ్చటి చదువుతున్నాను.
బెత్తడ చదువుతున్నా. ఆహా, మీరు ఇంట్లో అయితే ఇలా మాట్లాడుకుంటారే కోయి భాష. బాగుంది మీరు చక్కగా. ఇప్పుడు మా ఇల్లు చూపిస్తాను రండి అన్నదానికి ఏమనాలి?
మాలో తోపిస్తాను వర్రటు
మాలోని తోపిస్తా వర్రటు.
వర్రటు.
మాలోని తోపిస్తారు వర్రటు. మీలోని తోపిస్తా మీలం తోపిస్తా అంటారంటండి, మీ ఇల్లు చూపిస్తావని అర్థం అంటండి. అందుకే ఆ చెల్లిని మీలం తోపిస్తా అని అడిగాను. నాకు కూడా కోయ భాష రాదు, ఆ చెల్లిని అడిగి మాట్లాడానండి. అయితే ఇప్పుడు ఆ చెల్లెలు ఇల్లు అయితే చూద్దాము. మొత్తం ఈ ఊర్లో కూడా ఒక ముప్పై ఇల్లులు ఉంటాయండి. ముప్పై ఇల్లులు కూడా ప్రతి ఒక్కరు కోయ భాష మాట్లాడతారంట. అందుకే ఆ చెల్లిని కోయ భాష అని ఎలా మాట్లాడతారో అడిగాను ఆ చెల్లిని, అందుకే తను చెప్పింది. ఇప్పుడైతే వాళ్ళ చెల్లి వాళ్ళ ఇల్లు చూద్దామండి. మొత్తం ఇల్లు అయితే తడికలతో వేసుకున్నారు. ఒక గోడ మాత్రం మట్టితో మెత్తుకున్నారండి.
ఇవి మంచి నీళ్ళు.
మంచినీళ్ళ కాలాన్ని తెచ్చుకుంటారా? కుళాయిలు ఉన్నాయా?
కుళాయిలు ఉన్నాయి.
కుళాయిలు ఉన్నాయా? మొత్తం ఇక్కడంతా మంచినీళ్ళు పెట్టుకుంటారా? బాగుంది.
గంజి
గంజి బాటిల్లో చేనుకు పట్టుకెళ్ళడానికా లేకపోతే మామూలుగా బాటిల్ వేసుకున్నారా?
పోసి చేనుకి పట్టుకెళ్ళడానికి.
చేనుకు పట్టుకెళ్ళడానికా? బాగుంది. మీ ఉట్టి కూడా బాగుంది. ఇది మీ లోపల బెడ్రూమా లేకపోతే వంట?
వంటగది
అవునా, చేస్తారా వంట?
చేసి
చక్కగా చలికాలంలో అయితే చలి వేయకుండా ఉంటుంది లోపల వంట చేసుకుంటే. పడుకుంటారు ఇక్కడ?
పడుకుంటాము.
పడుకుంటారా? బాగుంది. సామాను అంతా అట్లా పెట్టేసుకున్నారా? ఇలాగా కూరగాయలు కింద పెట్టుకున్నారు కదా, ఎలకలు గట్ట ఏమి ఉండవా?
ఉండవు.
ఉండవే. ఏమంటుండారా?
పప్పుచారు.
పప్పు చారు చేశారా? చేలోకి వెళ్ళిపోయారా అమ్మాళ్ళు?
మేము కూడా ఇప్పుడే చేను నుంచి
చేను నుంచి వచ్చారా? దగ్గర దూరమా?
దగ్గర ఇక్కడ.
బుట్ట, ఇక బుట్టలో చిన్న బుట్టలు కూడా ఉన్నాయండి ఇక్కడ. ఏం వేస్తారు బుట్టలో?
జొన్నలు
జొన్నలా? ఒకసారి చూపించువా? ఓహో, ఇప్పుడు ఇవి ఏం చేస్తారు ఈ జొన్నల్ని?
దంపుకొని అంబలు వండుకు అంబలు కాసుకుని
అంబులా? జొన్న అంబులా? ఇగండి జొన్నలు కనిపిస్తున్నాయా? వెలుగులోకి పెడతాను. ఇగోండి జొన్నలు, ఈ దంచుకొని అంబలు కాసుకుంటారంట. అంటే జొన్న పిల్లలు కూడా చేసుకుంటారేమో?
చేసుకోవచ్చు.
చేసుకుంటారు కదా. ఇవి మీ దగ్గర పండినవేనా? చూడండి చెల్లెలు చేనులో పండినవంటండి ఇవన్నీ. జొన్నలో చూస్తున్నారు కదా, ప్యూర్ జొన్నలు అనమాట. మనకి బయట ఎక్కువ మందులేసి పండిస్తారు. వీళ్ళు చూడండి ఎంత న్యాచురల్గా పండించుకున్నారో, ఒక బుట్టలో పెట్టుకున్నారో. అలాగా ఉంటాయా పాడవ్వా?
పడవ.
బాగున్నారా జొన్నలు? ఫస్ట్ టైం నేను ఇలా చూశాను జొన్నలు. ఇందులో ఏమున్నాయి?
బియ్యం
భీమా, మామూలు భీమా. ఎందుకంటే చెల్లాలు ఇంట్లో అయితే చాటలు కనిపించినాయి. మీలో ఎంతమంది ఇంకా చాటలు వాడుతున్నారో చెప్పండి నాకు. ఈ చాటలు ఇంకా వాడేవాళ్ళు ఎవరున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ప్రతి ఇల్లులో ఉంటాయి.
ప్రతి ఇంట్లో చేపలు ఇక్కడ ఈ చాట్లు ఉంటాయా?
ఉంటాయండి.
ఎందుకంటే ఈ ఊర్లో అయితే ప్రతి ఇంట్లో చాట్లు ఉంటాయంటండి.
రెండు
రెండేసి చాట్లు ఉంటాయి.
రెండు లేక మూడు.
మూడు, రెండు లేక మూడు ఉంటాయంటండి.
పిల్లి చూడండి ఎంత చక్కగా నిద్రపోతుంది ఇక్కడ. ఇదిగోండి పిల్లి కనిపించిందా? చక్కగా సూట్ కేసు ఎక్కి పడుకుంది. లోపల కాపలా కాస్తుందా
కాస్తుంది, ఎలకలకు పడుతుంది.
ఎలకలు రాకుండానే. ఈ జొన్నపత్తులు వేస్తారు ఇప్పుడు, వేస్తారా?
వేసేసి
మరి ఇవి ఇంకే మరి ఏం చేస్తారు వీటిని?
ఇవి ఇంకా కొంచెం చిన్న ప్లేస్ ఉంది అవి అక్కడ పెట్టడానికి.
అక్కడ పెట్టడానికా? చేలోకి వెళ్తున్నారా? ఏం మొక్కలు ఇవి?
నిమ్మ మొక్కలండి.
ఓహో, చేలేస్తాకా కాస్తాయి నిమ్మకాయలు?
అవునండి. నిమ్మకాయలు కాస్తాయండి.
కాస్తాయి. ఆహా, మళ్ళీ అమ్ముకోవడానికా నిమ్మకాయలు వస్తే?
అమ్ముకోండి. అవును.
మీరు వేసుకున్నాయా కొన్నారా?
నేను వేసుకున్నానండి.
మీరు వేసుకున్నాయా?
ఇలా కొంటే మనకి సబ్సిడీ కింద వస్తాయండి ఇవి.
మొక్కలు వస్తాయండి.
అవి మొక్కలు వస్తాయండి.
చేలు కట్టుకెళ్తున్నారా?
అవునండి.
ఎక్కడండి చేను?
సేమ్ దూరంగా అండి.
దూరమేనా?
అవునండి.
ఓకే అండి. గ్రామం అయితే చూడడానికి చాలా అందంగా ఉందండి, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, అక్కడ ఒక ఇల్లు అక్కడ ఒక ఇల్లు ఉన్నాయి. ఏజెన్సీలో ఇల్లులన్నీ కూడా ఇలానే ఉంటాయండి, దగ్గర దగ్గరగా అయితే ఉండవు. ఊరు మాత్రం చాలా నీట్గా చక్కగా ఉంది. గ్రామస్తులు ఎవరు కూడా కనిపించట్లేదు. కనిపించిన వారితో అందరితో మాట్లాడటం అయితే జరిగింది. బాగా వేశారు చుట్టూ. మీరు అల్లుకున్నాయా?
కొన్నారు ఒక్కదాడికే వచ్చి రెండు వంద.
ఆహా, బాగానే కొన్నారు చుట్టూ వచ్చే స్థలం చుట్టూ.
ఎప్పుడంటే
ఇక్కడ అల్లుతారు ఇటు
డబ్బు పెట్టి కొనుక్కోలే, సరిగా వెదురు దొరకదు.
దొరకదిటే?
అటు ఏరియా దొరకదు, గండి మీద ఏరియా అంతే.
ఇటు దొరకదే.
అక్కడ దొరకదు, చాలా ఇబ్బంది.
కొని వేసారా? కొని రెండు వందలే?
రెండు వందలు ఒక్క తడికి.
అబ్బో చాలా డబ్బులు అయ్యి ఉంటాయి మొత్తం.
చాలా డబ్బులు.
ఏముండరు చెల్లి వంట? వంట ఏముండరు?
దొండకాయ.
మనకి ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కువగా డిఫరెంట్ కల్చర్స్ అయితే కనిపిస్తూ ఉంటాయండి. ఎక్కువగా కొండరెడ్లు, కోయిదర్లు, కొండదర్లు అనేవారు ఎక్కువ నివసిస్తూ ఉంటారు. వీళ్ళ కల్చర్ కూడా వేరేగా ఉంటుంది. ఊరిని బట్టి వాళ్ళ మాట తీరు కానీ తర్వాత వాళ్ళ ఇల్లులు కానీ వేరే వేరేగా ఉంటాయండి. వాళ్ళ వాళ్ళ ప్రాంతాన్ని బట్టి పంటలు కూడా మారుతూ ఉన్నాయండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన పంటలు అయితే పండిస్తూ ఉంటారు. ఒక్కొక్క రకమైన జీవన విధానం అయితే కనిపిస్తూ ఉంటుంది.
ఏం చేస్తున్నారా ఎందుకనే?
పలుకులు తక్కువ కొండ పోడు కొండ పోడు
చేలోకి వెళ్ళలేదా? కొండపోటు చేస్తున్నారా? ఏం వేస్తారు చేలో?
మొక్కజొన్న.
మొక్కజొన్న వేసారా? ఇది అమ్ముతాకా ఇంట్లోకేనా?
తినడానికి
తినడానికే. ఇంకా అమ్మరా? అమ్ముకుంటే డబ్బులు వస్తాయేమో కదా.
ఇంకా చిన్నది కదా.
చిన్నదా? ఇంకా వెళ్ళలేదు అయితే ఇంకా చేనుకి?
ఇప్పుడు వెళ్తాం, భోజనం చేస్తున్నాం.
ఇప్పుడా భోజనం చేస్తున్నారా? ఏముండారు ఇటు ఎంతకైనా? మాకు భోజనం పెడతారా?
మా సార్లు తిన్న తర్వాత సారే.
ఏదో కూర ఉంటుంది కదా, శామ కూర, ఆ కూర, ఈ కూర.
అది మాకు పండుగ కావాలి, అది సేమకూర తినడానికి.
ఓహో, పండగ చేసుకోవాలా? ఆహా. మీరు కోయి భాష మాట్లాడతారంట కదమ్మా.
బాబోయ్
ఒకసారి మాట్లాడండి వింటాం.
మామ చెప్పు, లోనున్నా వాడు బాగా మాట్లాడతాడు మీ మామ. వించవా
అందరు చేలోకి వెళ్ళిపోతారా?
అందరూ అందరు రోజు వెళ్తాం చేను.
ఈరోజు ఎవరు కనపడట్లేదు. ఇటువైపు ఏమేమి పంటలు వేస్తారమ్మా?
మొక్కజొన్న, ఇటు మొక్క పప్పులు, అవి గోంగూర, దోసకాయలు, గుమ్మడికాయలు గుమ్మడికాయలు అన్నీ వేస్తాం.
అన్నీ ఇంక ఇంట్లో తినడానికి పని చేస్తాయా?
మరి వేస్తాం కానీ కోతులు ఎక్కువైపోయి
అవును, ఇప్పుడు కోతులు ఎక్కువైపోయినాయి.
ఆడ నుంచి వచ్చి దింపారట కదా.
ఆహా, పైనుంచా?
మాకు ముందు ఉండలేదు కోతులు.
లేవా ఇప్పుడు? మీరు సామాన్లు గట్రా తెచ్చుకోవాలంటేనా?
మామూలు.
మాడమెల్లి మరి శనివారం వెళ్తేనే మాకు సామాన్.
మారేడుమిల్లే ఎలాగ ఆటో వస్తుందా? శనివారం వెళ్తే సామాన్లు తెచ్చుకుంటారా?
ఆటో వస్తే అన్నయ్యను
అన్న అన్న అంటన్నా. బాగున్నారన్నా?
బాగానున్నాగా.
మీరు ఏటో మాట్లాడుతున్నారు, మాకేం అర్థం అవ్వట్లేదు. ఏ భాష అన్నది?
కాదు, కోయ భాష.
కోయ భాష.
కోయి భాష. మీరు మాట్లాడుతున్నారు, మాకేం తెలియట్లేదు.
మరి నీవు అక్కడ కూర్చున్నారు అది మాట్లాడుతావు.
అదే రోజు మాట్లాడుకుంటారా మీరు?
అమ్మా, అంటే మాకు టైం టు టైం అంతే.
ఆహా, ఎప్పుడో ఏటో ఊరు వెళ్తే మాట్లాడుకుంటాం కానీ తెలుగే.
అదే పరిచయం పరిచయం అయ్యేటప్పుడు వాళ్ళు వీళ్ళు మేము
తెలుగు.
కానీ పేరుకు కోయలు
కలుసుకుంటాం కదా, అలాంటప్పుడు మాట్లాడుకుంటాం.
హ్మ్.
మామూలు తెలుగే మాట్లాడతాం మళ్ళీ.
కోయ
హుహు. అదే కోయ భాష కూడా కో వచ్చు మీకు.
వచ్చు.
కోయదొరలు కదా మీరు? కోయ భాష వచ్చా?
కోయ భాష వచ్చు.
హ్మ్. అదే మీ వోళ్ళు మీ వోళ్ళు కనిపించినప్పుడు మామూలుగానే అలాగ అడుగుతారు కదా!
అవును.
ఏమడుగుతారు ఒంట్లో అది ఒంట్లో బాగుందా అంటే ఏమంటారు?
సాయమిందినా ಇಲ್ಲ, మనం మనం అదే మీరు సాయమిందిరా ಇಲ್ಲ అంటే బాగున్నారా లేదా
ఆ! ఇల్లా అంటే? ఆ! ఆ!
అంతే మాట.
అది.
హుహు. ఏ ఊరెళ్తున్నారు అంటే?
ఏ ఊరు అంటే మొత్తం ఇటన్నా ఏ ఊరు వెళ్తారన్న దానిక
బెయ్యాన్ జోమిందిర
హ్మ్.
బేన్నాటం జోమిందిని
బాబోయ్! మాకు పలకడానికి కష్టంగా ఉంది.
మరి అది
బావుంది మీ భాష. మరి అన్నం తిన్నావా అంటే?
దోడ తిత్తినిల్ల
దోడ తిత్తినా ಇಲ್ಲ ಇಲ್ಲ మరి అదే
దోతిత్తినా ఇల్లా? <laughs> నేను పలికితే తప్పులొస్తున్నాయి. బూతులొస్తున్నాయి.
అలా కాదు,
హ్మ్.
దోడ తిత్తిన ಇಲ್ಲ
దోడ తిత్తినా ಇಲ್ಲ
దోడ తిత్తినా ఇల్లా?
తిత్తో
తిత్తోని మింతారంటే
అంటే తిని తిని
తిత్తాం తింటే
తింతినే. ఆహా, బాగుంది మీ భాష చక్కగా. ఏమైనా పంటలు వేసారా అన్న ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం మొక్కజొన్న వేసాం.
మొక్కజొన్న వేసాం.
మొక్కజొన్న వేసారా? అదే ఇంట్లోకేనంట కదా, తినడానికేనా?
తినడానికి.
ఇప్పుడు ఎంత ఉన్నాయి మొక్కలు? ఇప్పుడు పెద్ద అయినా చిన్న ఉన్నాయా?
ఈ సైజు ఉన్నాయి, చిన్న సైజు.
చిన్న సైజా? ఇంకా చాలా రోజులు పడుతుందేమో, ఎన్ని నెలలు పడుతుందో?
రెండు నెలల్లో వచ్చేస్తుంది.
రెండు నెలలు వచ్చేస్తుంది. బాగుంటుంది, తీయగా ఉంటుందా? మందులు వేస్తారా?
మంది అయ్యాం
మందు మందేమేయరు కదా,
మంది ఏమయ్యా, మా సొంత పంట అది.
అయ్యాం
సొంత పంట. అదే సంతలో కూడా అప్పుడప్పుడు తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారా ఏజెన్సీవి?
మేము తీసుకోం, అవి అక్కడికి తీసుకోం మేము.
ఈ ఏజెన్సీ కాదు, అక్కడి నుంచి మందులు వేసి
మేము సొంతం
మందు.
పండించినవి అవి.
సొంతం చేసుకుంటాం.
ఆహా, అవును.
మేమంతే సొంతంగా వేసుకుంటాం, సొంతంగా పండించుకుంటాం.
ముందు ఏ పంటలు పండేవో ఇటు?
ఇట జొన్న చేని, జొన్న, వరి, తర్వాత సామ, చోళ్ళు కూడా పండాయి.
మరి జొన్న వడ్లు
కానీ ఇప్పుడు పిట్టలు ఎక్కువ అని చెప్పేసి కోతులు ఎక్కువ అయ్యాయి.
పిట్టలకి కోతులు ఎక్కువ.
అందుకనే
లాగేస్తాయా
మరి
అందుకనే ఇప్పుడు మొక్కజొన్న వేసుకున్నా.
మరి? మొక్కజొన్న కూడా లాగేస్తాయేమో కోతులు.
మొక్కజొన్న కూడా తింటాయి.
లాగుతాయి కానీ అక్కడే ఉంటాను, పాక కట్టాము కదా అక్కడే
పక్కెట్టరా? ఇంక అక్కడే ఉంటారా? ఇప్పుడు వెళ్ళిపోతారా?
అక్కడే ఉంటాయి, అక్కడే ఉంటాయి.
అక్కడే ఉంటాయి. ఇప్పుడు అందుకే భోజనం చేసి అక్కడే ఉంటాం.
మరి ఇప్పుడు వచ్చేసారు, మరి కోతులు వచ్చేస్తానా?
ఇప్పుడు ఏం రావు,
రావా?
ఇప్పుడు ఇంకా మొక్కున్నది ఏంటంటే కాయలు వస్తాయి కదా, కాయ వస్తప్పుడు వస్తాయి.
ఎందుకంటే ఇప్పుడు మొక్కజొన్న కాయలు వస్తాయి కదా, అప్పుడు వస్తాయి,
ఆహా, అప్పుడు కాయలు తినేయడానికి వస్తాయేమో.
కాయలు తినడానికి వస్తాయి.
ఇప్పుడు ఇంకేం రావు
ఇప్పుడు రావు, ఇప్పుడు రావు.
ఇప్పుడే ఇప్పుడు ఏం రావు,
అంటే మొక్కలు పీకేస్తాయి అంటారు కదా.
పీకుతాయిలే. కానీ ఈ సైజు అయిననుకో ఆ మొగ్గులు తీసేసి తినేస్తాయి.
ఆహా, బాగుంది. భోంచేసారా లేదంత? ఇంకానే
ఇప్పుడే తింటున్నాను అదే
ఆవులకి వెళ్ళాలి ఇప్పుడు తిన్నాడు.
తింటున్నారా? అయ్యయ్యో, తినండి తినండి, పిలిచేవారు తినేసారా?
ఆవులు ఆవులకి వెళ్ళాలి ఇప్పుడు మేపడానికి.
తిన్నానులే. ఇప్పుడు మళ్ళీ దూడలు కాపు వెళ్తారు.
దూడ కాపుకి వెళ్తారా? ఉన్నాయా దూడలు?
ఉన్నాయి వెళ్తారు.
అవి కాదా చిలక కాడ
అక్కడ ఉన్నాయా? సొంతమేనమ్మా?
సొంత
పోన్లే. అమ్ముకుంటారా? పాలు తీస్తారా?
అమ్ముకోవడానికి అయితే మేము సొంత మేము పెంచుకునే కానీ మేము ఇంకొకటి అమ్ముకుంటాం.
పాలు పాలు తీస్తే వంతున్నారు.
పాలు తీరా అటు గుంచేస్తారా?
పా పాలు ఏం తీయట్లేదు తీయట్లేదు
అలాగా
లే.
మేము పాలు తీయము ఇంకా అలాగే.
అలాగే చక్కగా ఆ దూడ తాగి బుజ్జి బుజ్జి ఉంటుందేమో.
అలాగే
బాగుంది డోర్ అది చక్కగా.
లోపల దూరం వరకు చూడు.
ఆహా.
అలాగే ఇది ఈ టైప్ ఒక డోరు, ఆ టైప్ ఒక మంచం, ఈ టైప్ ఒక మంచం, ఇక్కడ ఒక మంచం, ఆ లోపల ఒక మంచం, అంతే.
ఇదొకటి ఇదొకటి మా మన మరలు
మనోళ్ళు ఉన్నారు ఇటు ఎప్పుడే.
అక్కడ ఉన్నారు ఇంటికాడ.
ఉంటారు.
అలా
ఇది వంట చేసేది అయితే ఇటు?
అది బయటది వంట చేసేది.
అది అది బాగాలేదు అటు బయట
ఆహా, బయట చేస్తున్నారా? కరెంట్ లేదు ఇటు.
లేదు.
కరెంట్ పోయింది. ఉన్నది.
వీడియో ఎలా ఉందన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ మాత్రం ఇవ్వకుండా అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన వీడియోలో కోయి దొరలు మాట్లాడే భాషనైతే మీకు చూపించానండి. అలాగే వాళ్ళు ఎటువంటి సందర్భాలలో కోయ భాషను వాడతారో కూడా మీకు తెలియజేస్తాను. మరి వీడియో నచ్చితే మాత్రం అస్సలు మర్చిపోకండి, లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందు ఉంటానండి. ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న జీవన విధానం చూపించడే నా యొక్క ముఖ్య ఉద్దేశం అండి.